హలో అండి, ఇవాల్టి వీడియో వచ్చేసి నేను pandu mirapakaya chutney అయితే చేయబోతున్నాను. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట. సో అందుకే వీటిని పక్కా కొలతలతో ఎలా చేయాలి అనేది అయితే నేను చూపించాను, మేము ఎలాగ చేస్తాము అనేది చూపించాను అనమాట. సో ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ పండు మిరపకాయలు తీసుకున్నాను. ఆ తర్వాత ఒక మూడు గడ్డలు వెల్లుల్లి తీసుకున్న తీసుకొని ఒలిచేసి పెట్టుకున్నాను. ఇంకా అందులోకి జీలకర్ర అనమాట ఒక టూ టేబుల్ స్పూన్స్, అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఫస్ట్ అయితే ఇలా పండు మిరపకాయలని బాగా కడిగేసుకొని ఆరబెట్టుకోవాలన్నమాట గాలికి. చూసుకోండి, అందులో ఏమి పుచ్చు కానీ అలా ఏమీ ఉండకుండా చూసుకోండి, ఎందుకంటే నిల్వ ఉండే పచ్చడి కదా. సో వాటిని ఇలా ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఆరబెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి అన్నీ ఒకేసారి మిక్సీలో పట్టవు అని చెప్పి నేను ఒక టూ టైమ్స్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ అయితే మిక్సీ జార్లో పండు మిరపకాయలు కొన్ని, అలాగే ఉప్పు, అలాగే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం చింతపండు వేసుకొని బాగా కచ్చపచ్చగా రుబ్బుకోవాలన్నమాట. మీరు pandu mirapakaya chutney చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, కొంచెం pandu mirapakaya ఘాటుగా ఉన్నది తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ తీసుకున్నవి అసలు ఘాటే లేవండి, అందుకే కొంచెం నాకు ఘాటు ఉంటేనే బాగుంటుంది అని అనిపించి మీతో షేర్ చేస్తున్నాను. సో ఇలా కచ్చాపచ్చగా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను కొంచెం chutney లో పోపు వేసుకుందాము అని చెప్పి అయితే నేను పక్కకు తీస్తున్నాను అనమాట. chutney అయితే చాలా బాగుంటుందండి. అండ్ మీరు ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి. అండ్ నేను చూపించింది కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి నాకు. సో నేను ఇంకా పోపు వేసుకోవడానికి మనం మామూలుగా chutney లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటాం కదా, అలానే ఎక్కువ వేసుకున్నాను అనమాట. అందులోకి ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంగువ వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఇంగువ వేసామంటే ఆ chutney ఫ్లేవర్ అనేది మొత్తం మారిపోతుంది. సో నేనైతే కంపల్సరీగా ఇంగువ వాడతానండి, ఇంగువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇలా మొత్తం తిరువాత వేసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ పచ్చ నిమ్మకాయ రసం అయితే పిండుకోవాలి. మనం తీసుకున్న చింతపండు అయితే కొంచెం తక్కువ పులిపే ఉంటుంది. లాస్ట్లో చివర్లో ఇలా నిమ్మకాయ కనుక పిండుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇది మొత్తం మనము నిల్వ పచ్చడి అన్నాను కదా, మొత్తంలో కలుపుకోకూడదండి. మనము తినడానికి తీసుకుంటాం కదా పక్కకి, అప్పుడు మాత్రమే ఇలా కలుపుకోవాలి. ఒకవేళ కనుక మిరపకాయలు తీసుకున్నవి చాలా ఘాటుగా అనిపిస్తే అందులోకి పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేసేయండి. ఇంకా నేనైతే వేడి వేడిగా అన్నం పెట్టేసుకొని కలుపుకొని తినేస్తున్నాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.